ఈ 3 పప్పుల పొడుల్ని నెయ్యి వేసుకొని రైస్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో 3 రకాల పప్పుల పొడులను అయితే ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పప్పుల పొడుల్ని రైస్లోకైనా టిఫిన్లో అయినా తినచ్చు. పప్పుల పొడి చేయడానికి కావాల్సిన పదార్థాలు చూసేసుకుందాం.
వేరుశనగపప్పు, మినపప్పు, తినేశనగపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, వలిచిపెట్టుకున్న తెల్లగడ్డలు అయితే తీసుకోవాలి.
ఈ 3 రకాల పప్పుల పొడులకి ఈ వస్తువులు అయితే సరిపోతాయండి. ముందుగా అయితే శనగపప్పుతో పప్పుల పొడిని అయితే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ని అయితే పోసుకొని
వేరుశనగపప్పునైతే వేసి వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఆయిల్ కొంచెమే అయితే వేస్తున్నాను, ఎక్కువైతే వేయనక్కర్లేదు. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక కప్పు వేరుశనగపప్పునైతే వేసుకోవాలి. ఒక కప్పు వేరుశనగపప్పు ఒక వారానికి సరిపడా పొడి అయితే వస్తుందండి. వేరుశనగపప్పుని ఒక 10 నిమిషాల పాటు బాగా వేపుకోవాలండి, మనకి కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు. ఒకవేళ మీకు వేరుశనగపప్పు మీద పొట్టు అనేది ఉండకుండా ఉండాలంటే ఆయిల్ అనేది వేసుకోకుండా నార్మల్గా అయితే వేరుశనగ పప్పుల్ని పొట్టు ఊడేంత వరకు బాగా వేపుకోండి. నేను ఇక్కడ ఆయిల్ వేసి అయితే పొట్టు అనేది తీయకుండా అయితే వేయించుకుంటున్నాను. వేరుశనగ పప్పులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పులోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కాస్తంత ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ అనేది వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలను అయితే వేసుకోండి. ధనియాలను వేసుకున్న తర్వాత ఇందులోనే గుప్పెడంత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 8 వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇవన్నీ వేపుకున్న తర్వాత ఇక్కడ నేను 8 ఎండుమిరపకాయలను అయితే వేసుకుంటున్నాను. మనకి ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి, మీకు అన్నీ పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఎండుమిరపకాయలు వేసుకున్న పోపు దినుసులన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలన్నింటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులను అయితే వేసేసుకోవాలి. వేరుశనగ పప్పును వేసేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే వేసేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీకి అయితే వేసేసుకోవాలి. మీరు ఈ పప్పుల పొడిని మిక్సీకి వేసుకున్నప్పుడు మరీ మెత్తగా అయితే మనం అన్నంలో కానీ టిఫిన్లో కానీ తినేటప్పుడు మన పంటకి తగిలేటట్టు ఇక్కడ నేను చూపించే విధంగా అయితే వేసుకోండి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక జార్లో అయినా లేకుంటే ఒక బాక్స్లో అయినా ఈ పప్పుల పొడిని అయితే స్టోర్ చేసుకోవడమే. ఈ వేసిన పప్పుతో పప్పుల పొడి రాయలసీమలో చాలా స్పెషల్ అండి. ఈ ఆలస్యం లేకుండా ఇంకో పప్పుల పొడిని ఎలా చేయాలో చూసేద్దాం.
సెకండ్ పప్పుల పొడి వచ్చేసి మినుములతో కారపొడిని ఎలా చేయాలో చూపిస్తాను.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కాస్తంత ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఈ పప్పుల పొడులకన్నిటికి ఆయిల్ అనేది మరీ ఎక్కువ అనేది అవసరం లేదండి. ఆయిల్ అనేది కాస్త వేడయ్యాక ఒక కప్పు మినప్పప్పునైతే వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మినప్పప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నట్టయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మినప్పప్పు కలర్ అనేది చేంజ్ అవ్వగానే ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలను అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ అన్నిటిని ఒకే దాంట్లో అయితే వేస్తున్నానండి. ఈ కారపొడికి ఇలానే అన్నిటినీ కలిసి అయితే వేసేసుకోండి. జీలకర్ర ధనియాలు బాగా వేగిన తర్వాత ఇందులోనే గుప్పెడంత కరివేపాకునైతే వేసుకోవాలి. ఈ 3 పప్పుల పొడిల్లో కరివేపాకు అనేది కామన్ అండి. కరివేపాకు మనకి హెల్త్కి మంచిది కాబట్టి పప్పుల పొడిలో కంపల్సరీగా కరివేపాకు వేస్తేనే మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. కరివేపాకును వేసి బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక 10 ఎండుమిరపకాయలను అయితే వేసుకొని బాగా వేపుకోవాలండి. ఎండుమిరపకాయలు కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు అయితే బాగా వేపుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఎండుమిరపకాయలని వేయించుకునేటప్పుడే ఇక్కడ నేను కాస్తంత చింతపండునైతే తుంచి అయితే వేసుకుంటున్నాను. చింతపండు వేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. చింతపండుని ఎందుకు వేస్తారంటే మనకి పప్పుల పొడిలో కారం అనేది ఎక్కువ అనిపిస్తే చింతపండు అనేది వేస్తారండి. మినపప్పు ఎండుమిరపకాయలు వేసుకున్న పోపు దినుసులన్నీ బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి వీటిని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు మీరు సాల్ట్ అనేది మీ రుచికి తగినంత వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. ఒకసారి ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇందులోనే ఒక 10 తెల్లుల్లిపాయలను అయితే వేసుకొని ఇంకోసారి మిక్సీకి అయితే పట్టేసుకోండి. మనకి ఈ కారపొడి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీకి అయితే వేసుకొని ఒక జార్లో అయినా లేకుంటే ఒక బాక్స్లో అయినా ఇందాక చెప్పినట్టు స్టోర్ చేసుకోవడమే. ఇది కూడా 1 వీక్ అయితే వస్తుందండి. ఈ ఆలస్యం లేకుండా ఇంకో పప్పుల పొడిని ఎలా చేయాలో చూసేద్దాం.
మూడో పప్పుల పొడి వచ్చేసి తినేశనగపప్పుతో అయితే చేస్తున్నా.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కాస్తంత ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త వేడయ్యాక ఇందులోనే ఒక 8 ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఎండుమిర్చిని వేగుతుండగానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలను అయితే వేసుకోవాలి. ఈ పప్పుల పొడికి కూడా మనమేం అన్ని విడివిడిగా ఏమీ వేపుకోనక్కర్లేదండి. నేను చెప్పిన విధంగా అన్ని ఇలా కలిసి అయితే వేసేసుకోండి. ధనియాలను వేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి ఇవన్నీ బాగా వేపుకోవాలండి. మనకి ఎండుమిరపకాయలు కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు అయితే బాగా వేపుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని. మీరు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. ఒకవేళ మీరు కొత్త వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. 5 నిమిషాల పాటు ఎండుమిరపకాయలు వేసుకున్న ధనియాలు జీలకర్రని బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే గుప్పెడంత కరివేపాకునైతే వేసుకొని బాగా వేపుకోవాలండి. ఎండుమిరపకాయలు కరివేపాకు బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు తినే శనగపప్పుని ఒక కప్పునైతే వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. తినే శనగపప్పు వేసి వేపుకునేటప్పుడే నేను ఇక్కడ ఒక 10 తెల్లని రెమ్మలను అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలండి. మనకి తినే శనగపప్పు కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఈ ప్రాసెస్ని అయితే చేసుకోండి. అప్పుడే మనకి అన్ని పర్ఫెక్ట్గా వస్తాయి. తినే శనగపప్పు ఒక 5 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు వీటిలన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలండి. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీకి వేసుకొని ఒక జార్లో అయినా బాక్స్లో అయినా స్టోర్ చేసుకోవడమే. ఈ తినేశనగపప్పుతో చేసిన పప్పుల పొడి తాలింపులకు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంతేనండి, 3 రకాల పప్పుల పొడులు అయితే రెడీ. ఈ పప్పుల పొడులు టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ పప్పుల పొడులు చేయడానికి ఎంతో సమయం పట్టదండి. 1 అవర్లో అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు.
ఈ 3 పప్పుల పొడుల్ని నెయ్యి వేసుకొని రైస్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.